2025 ఫిబ్రవరి 10వ తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయం 2వ వచనము. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, చదవబడిన వాక్య వాగ్దానములో దీవెనలు అన్నీయూ నీకు ప్రాప్తించును అని దేవుడు మనకు వాగ్దానం ఇస్తున్నారు. మరి ఇవన్నీ సంపూర్ణంగా పొందాలంటే ఏం చెయ్యాలో కూడా ఆయనే సెలవిస్తున్నారు. ఇది కష్టమనిపించినను ఆయన బిడ్డలంగా మనం ఆచరించాలి. మనం ఆచరించగలిగినవే ఆయన మనకు నిర్దేశిస్తున్నారు. అయితే ఇది మనకు సాధ్యం కాదని సైతాను పెట్టే దురాలోచనలలో పడి ఆయన చెప్పిన మార్గంలో నడవడానికి వెనుకడుగు వేస్తూ మొక్కుబడి ప్రార్థనలతో దీవెనలన్నిట్లో కొన్నే మనం పొందగలుగుతూ ఉన్నాము. ఆయన మనపై తన కరుణా కటాక్షములతో అవి మనపై కుమ్మరిస్తున్నారు. అన్నీ ఇస్తానన్న దేవుని నుండి మనం కొన్నే ఎందుకు పొందుతున్నాము? అన్నీ పొందలేమా? పొందగలమనే దృఢ విశ్వాసంతో పొందడానికి సిద్ధపడదాం. మనం ఆయన మాటలు వింటూ సాంత్వన చేకూర్చుకుంటూ ధైర్యంతో ప్రార్థిస్తూ స్వస్థత ఫలములను మేళ్లను పొందుచున్నాము. అయితే ఆయన మాటలు ఇంకా శ్రద్ధ కలిగి వినాలని, ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకోవాలని చెబుతున్నారు. మరి మనం వాటిలో ఎందుకు నడవలేకున్నాము? నడవగలము. అయితే ఒక్కొక్కసారి మానవ నైజంలో తప్పిపోవచ్చు. అలాగని అదే తప్పిపోయిన మార్గంలో ఉండకుండా మెలకువ కలిగి శ్రద్ధతో యేసుక్రీస్తు చూపే మార్గంలో పాపాల క్షమాపణతో పశ్చాత్తాపం కలిగి ఆయన చూపే మార్గంలో కొనసాగగలగాలి. అలా మన జీవితాలను సంపూర్ణ ఫలింపు పొందాలని ఆశిస్తే అప్పుడే భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే అధికముగా మనెల్లరకు సమృద్ధిగా దీవెనలన్నీ వర్షింపచేసి మనకు ప్రాప్తింపచేయునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
దివ్య దేవుడు నిన్ను దీవించును గాక, భూమి చేసిన వాడు పోషించును గాక, రక్షకుండౌ క్రీస్తు రక్షించును గాక, పరమా వైద్యుడు స్వస్థ పరచుచుండును గాక, పనులన్నిటిని సఫల పరచుచుండును గాక, దైవాత్మ ధైర్యంబు తెచ్చుచుండును గాక, అంతాన మోక్షంబు అందజేయును గాక. విజయము ఈ పాట వినువారి కామెన్.
విజయమో ఈ పాట వినువారి కామేన్. మిత్రుడారా రమ్ము.